చేసుకుని Fire ఎక్కడైతే అవుతుందో అక్కడ ఫస్ట్
సేఫ్టీ పిన్ తీయాలండి. మీద కొట్టండి ఇక్కడ.
అంతే. దీని క్లాక్ డైరెక్షన్,
ఆ- ఆ- ఆ మామూలుగా తీసి అది తిప్పడమే తిప్పడమే అంతే. క్లాక్ క్లాక్ వైజ్ అదే.
క్లాక్ వైజ్
ఆహా.
ఎక్కడైతే మనకి ఫైర్ అవుతుందో ఆ బేస్ అంటే మనం మంట ఎక్కడ పడుతుందో అక్కడే కొట్టాలి.
ఆ. అలా కొట్టాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. జనరల్గా మన షాపింగ్ మాల్స్లో కానీ థియేటర్స్లో కానీ లేదా మన బ్యాంక్స్లో కానీ ఇటువంటి చూస్తుంటాం మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్స్. అలా వాటి మీద మనకి ఏబీసీ అని రాసి ఉంటుంది కొన్ని వాటి మీద, కొన్ని వాటి మీద మనకి ఏ ఒకటే రాసి ఉంటుంది, కొన్ని వాటి మీద అయితే మనకి బీసీ రాసి ఉంటుంది అన్నమాట. దాని అర్థం ఏంటంటే ఏదైతే రాసి ఉందో అక్కడ వాటి ఫైర్కి మాత్రం మనం వాడాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని రాస్తుంది అనుకోండి, అది వాటర్ సంబంధించి సిఓ టూ అన్నమాట. అది మనం వుడ్ సంబంధించి కానీ పేపర్ సంబంధించి కానీ అలాగే క్లాత్ సంబంధించి కానీ ప్లాస్టిక్ సంబంధించి కానీ ఫైర్ అయితే కనుక ఏ పైన ఏ సింబల్ ఉన్నా ఫైర్ ఎక్స్టింగ్విషర్ వాడచ్చు. అలాగే బీసీ రాసి ఉంటుంది కొన్ని వాటి మీద. బీసీ రాసి ఉంటే మనం బి అంటే దేనికంటే మనకి పెట్రోల్ ద్వారా కానీ లేదా ఆయిల్ ద్వారా కానీ కెమికల్స్ ద్వారా కానీ ఫైర్ అయితే కనుక బీ టైపు అంటే బీ రాసున్న ఎక్స్టింగ్విషర్ వాడచ్చు. సి టైప్ ఎప్పుడు వాడాలంటే కుకింగ్ వెల్డింగ్ గ్యాస్ ద్వారా ఫైర్ అయినా లేదా ఎలక్ట్రికల్ ఫైర్ అయినా సి టైప్ వాడాలన్నమాట.
వీటి మీద అందరికీ ఒక
అవగాహన ఉంటే ఎప్పుడైనా అనుకోని సంఘటనలో ఉపయోగపడవచ్చు అన్నమాట. ఎందుకంటే పక్కన మనకి ఎక్స్టింగ్విషర్ ఉంటుంది కానీ ఫైర్ అవుతుంది, కానీ ఏది వాడాలో తెలియదు చాలామందికి. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఫైర్ అయితే టైప్ ఏ ఉన్నది వాడకూడదు, అది వాడితే మనకి మనకు కూడా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎలక్ట్రికల్ ఫైర్ అయినప్పుడు టైప్ ఏ ఉంటే కనుక ఆ ఎక్స్టింగ్విషర్ మీద టైప్ ఏ రాసి ఉంటే మాత్రం వాడకూడదు. ఏబీసీ రాసి ఉంటే వాడచ్చు. ఏబీసీ ఇది కంబైన్ మాట, మూడు వాటికి వాడచ్చు అన్నమాట, డ్రై పౌడర్ కాబట్టి. అలా కాకుండా ఓన్లీ ఏ ఒకటే రాసి బీసీ కొట్టేసి ఉంటే మాత్రం అది ఖచ్చితంగా ఎలక్ట్రికల్ ఫైర్ అయితే వాడకూడదు. అలాగే బీసీ ఉంటుంది చాలా వాటి మీద, కొన్ని వాటికి బీసీ ఉంటుంది. బీసీ అంటే ఈ రెండు టైపులు వాడచ్చు అన్నమాట. అలా కొన్ని వాటి మీద సి ఒకటి ఉంటుంది. సి అంటే ఇందాక చెప్పాను కదా నేను, ఆ టైప్ వాడాలన్నమాట, ఎలక్ట్రికల్ కానీ లేదా దీనికి కానీ వాడచ్చు. ఈ విధంగా మనకి ఎక్స్టింగ్విషర్ దాని మీద సింబల్స్ ఉంటాయన్నమాట, ఏబీసీ అని రాసి ఉంటాయి. ఏబీసీ మూడు రాసి ఉంటే కనుక ఫార్వర్డ్ టైపు అన్నింటికి వాడచ్చు. ఓన్లీ ఏ ఒకటి రాసి ఉంటే మాత్రం మీరు ఏ ఏ టైప్లో ఏ అయితే ఉన్నాయో ఆ ఫైర్స్ తాపడానికి వాడాలి. ఓన్లీ బి ఒకటి రాసి ఉంటే బి టైప్లో ఏ అయితే రాసి ఉన్నాయో ఆ ఫైర్స్ మనం తగ్గించడానికి వాడాలి. సి ఒకటి రాసి ఉంటే మాత్రం ఎలక్ట్రికల్ ఫైర్కి అలాగే వెల్డింగ్ కుకింగ్ గ్యాస్ ఫైర్కి ఆపడానికి సి వాడచ్చు అన్నమాట. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మీద ఏబీసీ రాసి ఉంటే కనుక మూడు రకాల ఫైర్స్ ఆపడానికి అది వాడచ్చు అన్నమాట. ఓన్లీ ఏ ఒకటి రాసి బీసీ కొట్టేసి ఉంటే మాత్రం B type C type fire ఆపడానికి ఆర్పడానికి అది వాడకూడదు. ఓన్లీ ఏ టైప్ ఫైర్ ఆర్పడానికి అది వాడాలన్నమాట. ఈ విధంగా మీరు ముందు ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మీద ఏబీసీలో ఏ రాసినా చూసి ఇక్కడ ఫైర్ ఏదైతే జరుగుతుందో దానికి తగ్గట్టు మనం వాడాలి, లేదంటే ప్రమాదంలో మనం ఇరుక్కునే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఎక్స్టింగ్విషర్స్ మీద బీసీ రాసి ఉన్నాయి, అంటే B type C type fire ఆర్పడానికి ఇది వాడచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, దీని మీద వాటర్ అని రాసి ఏ ఒకటి రాస్తుంది, అలాగే బీసీలు రాశారు కానీ అవి కొట్టేసి ఉన్నాయన్నమాట. అంటే B type C type fire ఆర్పడానికి ఇది వాడకూడదు, ఇది వాడితే ప్రమాదం అవుతుంది బీ టైప్ సి టైప్కి. ఓన్లీ ఏ టైప్ ఫైర్ ఆర్పడానికి ఇది వాడాలి. అంటే వుడ్, ప్లాస్టిక్, పేపరు, క్లాత్కి Fire తగ్గడానికి ఇది వాడాలన్నమాట. ఈ విధంగా మనం ఎక్స్టింగ్విషర్ మీద ఏ సింబల్ అయితే రాసిందో దాని ప్రకారం మనం ఫాలో అవ్వాలి. అలా fire extinguisher మనం వాడాలంటే కొన్నాటికి లాక్ అయితే మనం పైనుంచి ఈ విధంగా తీయాలి, కొన్నాటికి అయితే మనం సైడ్ నుంచి తీయాలి. ఈ విధంగా ఉంటే మనం ముందు క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం తిప్పాలన్నమాట. అలా కొన్నాటికి అయితే ఓన్లీ ప్రెస్ చేసేలా ఉంటుంది.
అంటే మనకి class B, class C types of fire use అవుతుంది. క్లాస్ బి అంటే మనకి petrol, diesel, paints, chemical fire use అవుతుంది. క్లాస్ సి అంటే వెల్డింగ్ ఫైర్కి, కుకింగ్ ఫైర్కి, ఎలక్ట్రికల్ ఫైర్కి యూజ్ అవుతుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ అంటే BC, CO two అంటారు దీన్ని.
C O two
కార్బన్ డైఆక్సైడ్ అండి
ఇంకోటి మీ దగ్గర ఏబిసి ఒకటి ఉంటుంది. ఏబిసి అంటే type three types of fire use అవుతుంది. అది multipurpose, class A, class B, class సికి use అవుతుంది. కానీ అలా కాదు, ఓన్లీ క్లాస్ బి ఫైర్కి, క్లాస్ సి ఫైర్కి యూజ్ అవుతుంది.
ఇదండి కార్బన్ డైఆక్సైడ్.
Carbon dioxide.
C O two
ఇంకో ఉంటుంది కదా, అది మీరు రీఫిల్లింగ్ పట్టుకెళ్తాం. అది వచ్చేసరికి ఏబిసి మల్టీపర్పస్, అది ఏ టైప్స్ ఆఫ్ ఫైర్ కైనా యూజ్ చేసుకోవచ్చు. అది ఇది వచ్చేసరికి ఓన్లీ బీసీ ఎలక్ట్రికల్ ఫైర్కి, లేదా అంటే మనకి లిక్విడ్ టైప్ ఆఫ్ ఫైర్ అంటే పెట్రోల్, డీజిల్ ఉంటాయి కదా,
ఆహా,
chemical and paint
oil ఫైర్కి use అవుతుంది ఇది.
ఇదండి.
ఇది అది వచ్చేసరికి మోనో అమోనియం ఫాస్ఫేట్ అంటారు, అందులో లోపల ఉన్న పౌడర్ కంటెంట్. అది మనకి ఏ టైప్స్ ఆఫ్ ఫైర్ కైనా అది ఎలిజిబుల్, అది ఆపరేటింగ్ చేసుకోవడానికి.
ఆహా,
ఇది అనేది మనకి ఏ ఏ ఫైర్ యూజ్ అవ్వదు. అంటే ఏ ఫైర్ అంటే పేపర్, వుడ్, ప్లాస్టిక్ వీటికి అయితే ఇది యూజ్ అవ్వదు, ఇది పనిచేయదు.
కార్బన్ డైఆక్సైడ్ పనిచేయదండి.
పనిచేయదు.
ఆహా,
దానికి మళ్ళీ వాటర్ యూజ్ అవుతుంది. వాటర్ సిఓ అంటే మీకు ఇక్కడ ఉంటుంది కదా ఇది, అది వాటర్ సిఓ టూ.
బయట ఉంది అది.
అది మీకు ఏ టైప్ ఆఫ్ ఫైర్ యూజ్ అవుతుంది అంటే పేపర్, వుడ్, క్లాత్, ప్లాస్టిక్ వాటికి అది యూజ్ చేసుకోవచ్చు.
ఆహా,
ఏబిసి అనేది three types of fire use చేసుకోవచ్చు.
ఏబీసీ అయితే
ఇది అనేది బీసీ చెప్పాను కదా, BC అంటే పెయింట్, లిక్విడ్ దానికి ప్లస్ వెల్డింగ్ ఫైర్, ఎలక్ట్రికల్ ఫైర్కి ఇది యూజ్ చేసుకోవచ్చు.
అంటే B section
దీని operating వచ్చేసరికి
cooking fire three
అది
అది ఇదే ఇదే టైప్ అండి ఇది. ఇది
ఇది సేమ్, ఇది టూ కేజీ కెపాసిటీ, ఇది four point five capacity,
ఇది two K G four K G
రెండు రెండు C రెండు సి ఓటర్లే.
two K G capacity రెండు CO
రెండు C O
ఆహా,
మనం రెండు పుల్ చేసుకుని ఫైర్ ఎక్కడైతే అవుతుందో అక్కడ ఫస్ట్
first safety తీయాలండి
మీద కొట్టండి అక్కడ
అంతే. దీని క్లాక్ డైరెక్షన్,
మామూలుగా తీసి అది తిప్పడమే తిప్పడమే అంతే. క్లాక్ క్లాక్ వైజ్ అదే.
క్లాక్ వైజ్
ఆహా,
ఎక్కడైతే మనకి ఫైర్ అవుతుందో ఆ బేస్ అంటే మనం మంట ఎక్కడ పడుతుందో అక్కడే కొట్టాలి.
అలా కొట్టాలి.
చాలా మంది ఏంటంటే ఫైర్ పైకి లేచిపోతుంటే పైన కొడుతుంటారు, కానీ అలా కాదు, మంట ఎక్కడైతే పడుతుందో అక్కడ కొడితేనే మనకి దాని యొక్క బెనిఫిట్ అనేది ఉంటుంది.
సిఓ టూ ఇది కూడా సేమ్, ఇదే ఆపరేటింగ్ సేమ్ అంతే కదా.
సేమ్ ఇదే
సేమ్ సేమ్ ప్రాసెస్.
ఇది క్లాక్ వైజ్
అంటే two K G and four K G.
అది ఆపరేటింగ్ అది చెప్తారు కొంచెం.
ఏది అదా
అది పట్టుకెళ్తున్నారు కదా, మామూలు చెప్పండి రఫ్గా, అది చూపించి చెప్పండి సరిపోద్ది.
అది చెప్తున్నాను. ఓకే,
నేను పెట్టి చెప్పాను అది అక్కడ ఉంది.
హోస్ తీసావా?
పౌడర్ అయితే ఇంకా పౌడర్ అంటే ఏదైనా వాడుకోవచ్చు, వాడలేదు ఇంకా. దీనిపైన పేరు ఏముంటుందండి?
మొత్తం పౌడర్,
పౌడర్ ఉంటుంది అంతేనా?
డ్రై డ్రై కెమికల్ పౌడర్ అని ఉంటుంది ఇక్కడ.
ఆహా,
మనకి దీని ఆపరేటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ.
ఆపరేటింగ్ ఉంటుంది ఏంటండి?
దీన్ని దీన్ని వచ్చేసరికి మోడ్యులర్ fire extinguisher అంటారు అన్న. మోడ్యులర్ fire extinguisher ఇప్పుడు మనకి అక్కడ you యూపీఎస్ రూమ్ ఉందా?
అది ఆహా ఉంది.
యూపీఎస్ రూమ్ పైన ఉంటుంది, బ్యాటరీ పైన. ఈ బల్బు ఉంది కదా, ఈ బల్బు రెడ్ది, ఇది సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ మనకి sixty five to seventy temperature కింద దానికి మనకి తగిలింది అనుకోండి, ఆటోమేటిక్గా అది బరస్ట్ అయిపోద్ది,
ఆహా, ఆటోమేటిక్గా ఇది మధ్యలో బరస్ట్ అయిపోయింది, ఆటోమేటిక్గా వచ్చేది ఇంకా.
పౌడర్ ఆటోమేటిక్ రిలీజ్ అయిపోద్ది అది.
ఆహా, అదే సేఫ్ సైడ్ మాన్యువల్ అదే అదే ఇది ఆటో సేఫ్ సైడ్ మాట.
ఇది ఇది మాన్యువల్, ఇది ఆటోమేటిక్.
ఇది ఇది పెద్ద పెద్ద ఆఫీస్ ఆఫీస్లో ఉంటుంది ఇది.
ఇప్పుడు మీ దగ్గర ఒకటి ఉంది కదా యూపీఎస్, అందులో పెట్టాము అది.
ఆహా, ఇది మా ఇది ఆపరేటింగ్ చూపించిన కొత్త ముక్క జస్ట్ ఆ సీల్ తీసి మనం కొట్టడమా, ఇది నొక్కడం అంతే ఇది.
జస్ట్ అది స్ట్రైక్ చేయడం అది అంతే,
అదే అదే అర్థమైంది.
సేఫ్టీ పిన్ తీసి జస్ట్ ప్రెస్ చేసేయడమేనా?
డ్రై ఇది ఏదైనా పౌడర్ అంటే ఏదైనా కొట్టుకోవచ్చు టైప్స్ మొత్తం మూడు అడుగులు ఉంది కదా.
జస్ట్ ప్రెస్ చేయడం ఏదో అంతే, ఆపరేటింగ్ చేసుకోవచ్చు.
ఇదే ఇదే ఏబిసి.
ఏవి సార్ సూటబుల్ ఫర్
ఇంకా మీకు ఇక్కడ ఉంటుంది ఇన్స్ట్రక్షన్, ఫోటో తీసుకోండి, అంటే దేని దేనికి వాడాలనేసి.
ఉందండి ఉంది.
టైప్ ఏ Fire అంటే ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా క్లారిటీగా.
Paper, wood, cloth. Type B అంటే పెట్రోల్, ఆయిల్, పెయింట్.
ఇక్కడ బి అంటే దేని దేనికి ఉంది, టైప్ సి అంటే దేనికైనా ఉంది ఇక్కడ. ఓకేనా?
ఓకే అండి, ఓకే. ఇది మొత్తం మరి ఎక్కడ ఉంటుంది? ఇది ఏ టైప్ అనేది ఎక్కడ చూడాలి మనం?
ఏది ఇక ఏబిసి కదా, ఇక్కడ ఉంటుంది.
ఇది అక్కడ అక్కడే ఉంటుంది సింబల్.
ప్లస్ ఇదిగోండి మేము ఇది పట్టుకెళ్తాం రీఫిల్లింగ్కి, లేబుల్ వేస్తాం. ఏబిసి అనేది మనకి ఇక్కడ ఐడెంటిఫికేషన్ ఉంటుంది.
ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఓకేనా?
సరిపోతుంది.